ఒక 2 నిమిషాలు దాంట్లో నేను మళ్ళీ ఒకసారి రివైజ్ చేస్తాను. లాస్ట్ వీక్ ఏం చెప్పుకున్నాము అంటే, ఈ ప్రపంచమంతా కూడా ఎలా ఉంది? నామరూప క్రియాత్మకంగా ఉంది అని మనం చెప్పుకున్నాము. మరి ఈ నామరూప క్రియాత్మకంగా ఉండటం వల్ల మన వ్యవహారం అంతా ఎలా అవుతుంది అంటే, ఈ ప్రపంచాన్ని భిన్న భిన్నంగా అనేక రకాలుగా మనం ఈ ప్రపంచంలో ఉన్న వాటన్నిటినీ చూస్తూ ఉన్నాము. అలా మనము చూడటం వల్ల ఏమవుతుంది అంటే, మనకు భిన్న భిన్నంగా ఆలోచించడమే మనకు తెలుస్తోంది. మరి అలాగా అది ఆ భావం అలా ఉండటం వల్ల, భిన్న భిన్న దృష్టికోణం మనకు ఉండి అలా చూడటం వల్ల మనం ఏమవుతున్నాము అంటే సంసార బంధంలో ఇరుక్కుంటున్నాము. ఇంకా దాని నుంచి ఎలా మళ్ళీ మనము బయటపడాలి అన్నది మనకి ఏ రకంగానూ తెలిసే అవకాశం లేదు. మరి అందుకు మనకు ఉపనిషత్తు ఏం సలహా ఇచ్చింది అంటే, మీరు అన్నిట్లోనూ ఉండండి, అన్ని పనులు చేసుకోండి, ప్రతి పని చేసుకోండి. అయితే మీ లోపల ఉండవలసిన భావన ఏంటి, ఎలా ఉండాలి అంటే ఈశ్వర భావము ఉండాలి మీ హృదయంలో. మీ హృదయంలో ఈశ్వర భావం పెట్టుకొని ఏ పనైనా చెయ్యండి. ఎందుకు అంటే ఈశ్వర భావం అనేది ఏకత్వము. ఆ ఏకత్వ భావంతో మీరు చూసినప్పుడు ఈజీగా మీరు సంసార బంధంలో నుంచి బయటపడతారు. ఇది ఒక్కటే పరిష్కారము అని మనకు హెచ్చరించింది ఉపనిషత్తు. అప్పుడు మాత్రమే నువ్వు బయటపడగలవు అని చెప్తోంది. సో నువ్వు దృష్టిని పెట్టుకొని ఏ పనైనా చెయ్యి, ఈ ప్రపంచం మీద ఉన్నటువంటి మన యొక్క దృష్టిని వదిలేయి. ఎలాంటి దృష్టి ఉంది? భిన్న భిన్న కోణాలుగా మన దృష్టి ఉంది కాబట్టి ఆ దృష్టిని మార్చు. ఈ ప్రపంచాన్ని కాదు మార్చాల్సింది. మనం ఎదగాలి, ఆత్మపరంగా ఎదగాలి అని అంటే మనం మార్చాల్సింది ప్రపంచాన్ని కాదు, ఈ సృష్టిని కాదు, కేవలము మన దృష్టిని మారుస్తే చాలు అని మనకు ఉపనిషత్తు తెలియచేసింది. అయితే మనము ఒక క్వశ్చన్ తీసుకున్నాం లాస్ట్ లో. ఏం క్వశ్చను? ఈ నిత్య నైమితిక కర్మలు మనం ప్రతినిత్యము రోజు చేయవలసిందే కదా, మరి శాస్త్రం కూడా చెప్తోంది కదా. ఈ లౌకిక కర్మలు, శాస్త్రోక్త కర్మలు ఇవన్నిటిని చేస్తూ అది ఒక పెద్ద బ్రహ్మాండమైన భారంగా మన నెత్తిన పడేసింది కదా. మరి ఇవన్నీ ఆచరిస్తూ కూర్చుంటే 24 గంటలు మరి ఈ జీవిత యాత్ర అంతా కూడా దీంతోనే సరిపోతుంది. మరి ఎక్కడ అవకాశం ఉంది ఈశ్వర భావంతో కూర్చోవడానికి అని ఒక ప్రశ్న. దీనికి సమాధానము ఏమని ఇస్తుందంటే ఉపనిషత్తు, ఏమని చెప్తుందంటే, మేము కాదనలేదు, నీవు నూరేళ్లు బతకదలుచుకున్నావా బ్రతుకు, అయితే ఈ 100 సంవత్సరాలు కూడా నువ్వు పనులు చేస్తూనే ఉండు. ఈ కర్మలు చేస్తూనే ఈ 100 సంవత్సరాలు కూడా నువ్వు బ్రతుకుతూ పనులు చేసుకుంటూనే ఈశ్వర భావం మాత్రము నువ్వు వదలకు, కర్మలు మానేయకు, అలానే భావాన్ని నువ్వు ఎప్పుడు కూడా నీ లోపల ఉంచుకో, ఈ కర్మలు ఆచరిస్తూనే ఉండు. దీనికి దానికి అంటే ఈ లోపల ఉన్న మన భావానికి, ఈశ్వర భావానికి, ప్రపంచంలో మనం ఏ దృష్టితో చూస్తున్నాం, ఈ ప్రపంచంలో అనేక కర్మలు, కామ్యాది కర్మలన్నీ మనం చెయ్యాలి. ఈ నోటితో చేసే మాట్లాడేటివి మాట్లాడాలి, చేతులతో చేసే కర్మలన్నీ చేయాలి, చూపుతో చూసేవన్నీ చూస్తూ ఉండాలి, ఇత్యాది కర్మలన్నీ కూడా నువ్వు చేస్తూ ఉండు. కానీ నువ్వు ఈశ్వర భావంతో ఉండి అవన్నీ కూడా ఆచరిస్తూ ఉండు. దీనికి దానికి ఎలాంటి వైరుధ్యము లేదు. ఇది చేస్తే అది చేయకూడదా, అది చేస్తే ఇది చేయకూడదా అన్న వైరుధ్యం అనేది ఏమీ లేదు. ఎందుకంటే నేను ఇప్పుడు కొంతమంది చెప్తారు కదా, ధ్యానంలోకి వెళ్ళిన వాళ్ళు సంసారము అవి పట్టించుకోరు, ఏం పనులు పట్టించుకోరు, అంత తీరిక లేదు, మేము పోయి ధ్యానంలో కూర్చుంటాము అని అంటారు. లేదా సంసారంలో ఉన్న వాళ్ళు ధ్యానం చేయడానికి మాకంత సమయం లేదు, మాకు ఆ పనులు ఉన్నాయి, ఈ పనులు ఉన్నాయి, బోలెడు పనులు ఉన్నాయి, మేము ఎక్కడ చేసాము, మాకెక్కడ తీరిక అని అంటూ ఉంటారు. అందుకని ఏ పనులు ఎవరు ఎలాంటి పనులు చేస్తున్నా ఎందులో ఉన్నా మన లోపల ఈశ్వర భావం పెట్టుకొని ఏ పనైనా చెయ్యొచ్చు. దానికి దీనికి వైరుధ్యం అనేది ఏమీ లేదు. ఇది చేస్తే అది చేయకూడదా, అది చేస్తే ఇది చేయకూడదా అనేది ఆ తేడా ఏమీ లేదు అనేటటువంటి ఒక గొప్ప రహస్యాన్ని మనకి ఇక్కడ ఉపనిషత్తు తెలియచేస్తుంది ఈ సందర్భంలో. అదేంటిది అంటే ఈశ్వర భావన మన మనసులో మరి కలిగి ఉండేటటువంటి ఒక భావన అది. ఆ భావన దగ్గర ఉంచుకొని బాహ్యంగా అన్ని కర్మలు చేయవచ్చు, వాటికేమి కూడా మనకు ఆ రెండిటికి శత్రుత్వం లేదు. ఈ విధంగానే నీవు నడుచుకోవాలి అంటే దృష్టి వదిలేసి నువ్వు ఒకవేళ పనులు చేస్తే అది తప్పు అవుతుంది. పనులు వదిలేసి కేవలము దృష్టి పెట్టుకోవడము అంతకన్నా పెద్ద తప్పే అవుతుంది. అంటే దృష్టి లేకుండా నువ్వు ఏ కర్మలన్నా చేసుకో, అది తప్పు అవుతుంది. అలానే దృష్టి ఏ అన్ని కర్మలు చేయకుండా దృష్టి ఒక్కటే పెట్టుకున్నా కూడా అది కూడా తప్పే అవుతుంది అని చెప్తుంది ఇక్కడ. ఈ రెండింటికి వైరుధ్యం ఉందని నువ్వు అనుకుంటున్నావేమో ఒకవేళ, అది కేవలము నీ అపోహ అవుతుంది, కేవలం అపోహ అది.
మనసులో ఒక దృష్టి పెట్టుకొని బాహ్యంగా పనులు చేయటం అనేది కేవలము నీ జీవితంలో మాత్రమే అలాగా జరుగుతూ ఉంది. ఎన్నో విషయాల్లో అది చూస్తూనే ఉన్నావు. కనుక నీవు ఇలాంటివి నా వల్ల కాదు, నాకు సమయం లేదు, నేను ఎప్పుడు చేయాలి, ఇలాంటి బీద పలకలు అనేవి పలకకుండా దృష్టిని వదిలేయవద్దు. దృష్టి పెట్టుకో, ఇదంతా కూడా ఈశ్వర స్వరూపమే కదా అనేటటువంటి భావన చెక్కు చెదరకుండా నీవు నీ లోపల ఉంచుకో. ఈ ఈశ్వర స్పృహతో ఆ వెలుగులో నీవు నీ మనసులో చేసే ఆలోచనలు చెయ్యి, మాటలు మాట్లాడుతూ ఉండు, చేతులతో చేసే పనులు చేస్తూ ఉండు, ఏ తప్పు ఏమీ ఉండదు. అయితే ఎంత మాటో, ఎంత చేష్టో, ఎంత ఆలోచనో అంతే చేయగలవు. అది ఈశ్వర స్పృహ నిర్ణయిస్తుంది. నీ లోపల నువ్వు నేనేమి నాదేమీ లేదు, ఇదంతా కూడా ఈశ్వర భావంతో ఆయన నడిపిస్తున్నాడు, ఆయనే చేయిస్తున్నాడు అనే భావనతో నువ్వు కనుక చేస్తూ ఉంటే ఆ స్పృహ ఉన్నంత వరకు ఆయనే నడిపిస్తాడు నిన్ను. నువ్వు నేను చేస్తున్నాను అన్న భావన నీకు అక్కడ ఉండకూడదు. సో ఆ వెలుగు నీ లోపల, ఆ దృష్టి వెలుగు నీ లోపల ఎంత ఉంటే అంత నువ్వు ఆ వెలుగులోనే నువ్వు చేయగలవు. సో అంతకు మించి నువ్వు ఏ పనులు చేయలేవు, అలానే మానేయనక్కర లేదు అని ఈ సలహా మనకు ఇక్కడ ఉపనిషత్తు తెలియజేసింది. ఈ దృష్టితో నీవు ఏ పని చేయాలి అన్నా చేయాలి, చేసినప్పుడే నీకు ఏ కర్మ ఫలము అంటదు అని చెప్తుంది. అది పుణ్యకర్మలైనా సరే పాపకర్మలైనా సరే. ఏ దృష్టి, ఈశ్వర భావము అన్న దృష్టితో నువ్వు చేసినప్పుడు మాత్రమే నీకు కర్మఫలం అనేది అంటదు అని చెప్తుంది. అది పుణ్యకర్మైనా పాపకర్మైనా ఏదైనా ఫలం ఫలమే కదా. సో పుణ్య ఫలమైన నిన్ను అంటేదే నువ్వు చేసినప్పుడు, పాప ఫలమైన నిన్ను అంటేదే. ఇది అందరికీ తెలుసు కదా, ఎందుకంటే మన లైవ్ ఎగ్జాంపుల్ మనకు ఉన్నాయి. కనుక అలాంటి అంటూ సొంటూ లేకుండా బతకాలి అంటే నీవు ఈశ్వర దృష్టిని ఖచ్చితంగా అవలంబించి కర్మలు ఆచరించు. ఎక్కడికక్కడ కర్మఫలాన్ని అక్కడ అది కొట్టేస్తుంది. ఏది కొట్టేస్తుంది? నీ కర్మఫలం అనేది నీకు అంటకుండా ఏది చేస్తుంది? నువ్వు ఏ పని చేస్తున్నా నీ లోపల ఉండేటటువంటి ఈశ్వర భావన అది కొట్టేస్తుంది నీ కర్మఫలాన్ని. ఆ భావనతో నువ్వు గనక పనులు చేస్తే అని మనకి ఇక్కడ తెలియజేస్తుంది ఉపనిషత్తు.
దానికి కంట్రోలర్ ఎవరు అంటే ఈశ్వర దృష్టి. ఆ కంట్రోల్లో ఉండాలి నీ జీవితం అంతా అన్నది తెలుసుకో అని చెప్పి చెప్తుంది. అందుచేత నీకు ఏ కర్మఫలము అప్పుడు మాత్రమే అంటదు. ఇక నుంచి నువ్వు భయపడాల్సిన పని లేదు, నిన్ను ఏది బంధించదు. ఇలా గనక నువ్వు అంటే సంసారం అనే సమస్య, ఆ సమస్యకి ఇదే చక్కటి జవాబు అని చెప్పి మనకు చెప్తుంది. మరో విధంగా చేశాము అంటే మాత్రము మేము గ్యారంటీ ఇవ్వలేము. మరో విధంగా అంటే అర్థం, ఈ ఈశ్వర దృష్టి అనేది లేకుండా, దృష్టి లేకుండా నీవు ఈ సృష్టిలో సంబంధం పెట్టుకున్నావు అంటే అది నిన్ను, నీ యొక్క కొంపను ముంచేస్తుంది. కనుక ఆ దృష్టి అవలంబించి బతకడము నేర్చుకోవాలి అని ఈ బ్రహ్మాండమైనటువంటి పరిష్కారాన్ని మనకు ఇచ్చింది. అయితే ఏమండి, దృష్టి వరకు దేనికండి మనకి కర్మలు అనేవి పుణ్యకర్మలు ఉన్నాయి కదా, కేవలము పాప కర్మలైతే మనము దాని ఫలితం మనకు పనికిరాదు. మరి మనల్ని బంధిస్తూ ఉంది అని చెప్తున్నారు ఆ పాపకర్మల ఫలము, సో అది మేము ఒప్పుకుంటున్నాము. పుణ్యకర్మలకు కూడా అదే స్టాంపు వేస్తారేంటండి? పుణ్యకర్మ అనేది వాంఛనీయమే కదా, ప్రతివాడు మంచి పనులు చేసుకోవచ్చు కదా, దానివల్ల దుష్ఫలితం కలగదు కదా. నిత్య నైమితికాది కామ్యాది కర్మల వల్ల మనకు ఈ జన్మలు కాకపోయినా మరణానంతరము మనము పుణ్యలోకాలకు పోతాం కదా అని మనకి ఇక్కడ చెప్తూ ఉంది కదా శాస్త్రము. మరి నరకానికి పోతామంటే భయపడాలి గాని స్వర్గానికో వైకుంఠానికో కైలాసానికో స్వర్గలోకాలకో మనము ఈ సత్యలోకాలకో మరి పోతే ప్రమాదం ఏముంది? ఏమి లేదు కదా. అవన్నీ కూడా పుణ్యలోకాలే కదా. పుణ్యానికి ఫలితము గ్యారంటీనే కదా. అక్కడికి వెళ్ళి హాయిగా స్వర్గ సుఖాలు అనుభవిస్తాము. మళ్ళీ ఉత్తమ జన్మ కూడా మరి వస్తూ ఉంది అని చెప్తున్నారు కదా ఈ శాస్త్రంలో. మరి ఆ జన్మల్లో ఉత్తమ సుఖాలు అనుభవిస్తాము కదా. మనకి దుఃఖమైతే కష్టము గాని సుఖ అనుభవానికి కష్టపడటం ఎందుకండి? అలాగా ఉందన్నమాట ఈ చెప్పే మాట. కాబట్టి ఈశ్వర దృష్టి అవసరమని మనకు చెప్తూ ఉన్నారు. అయితే పుణ్యకర్మలు ఆచరిస్తూ పోదాము, ఈ మాట ఎవరు మాట్లాడుతున్నారు? పుణ్యకర్మలు మనమే ఆచరించుకుంటూ పోదామనే మాట ఎవరంటున్నారంటే పూర్వమీమాంసకులు అంటున్నారు. వాళ్ళ మాట ఇదనమాట. వాళ్ళకి ఈశ్వరుడు లేడు, వాళ్ళు వేద ప్రమాణాలను అమ్ముకుంటూ ఉంటారు, వాళ్ళు దుర్మార్గులు అనమాట. ఈ ఈశ్వర అస్తిత్వాన్ని ఒప్పుకోడు అలాంటి వాడు పూర్వమీమాంసకుడు. దీనికి సమాధానము ఉపనిషత్తు ఏమని ఇస్తుందంటే, దుర్మార్గుడా, ఆత్మను చంపుకొని నీవు స్వర్గానికి వెళదాము అనుకుంటున్నావా, పాడైపోతావు. ఆత్మ అంటే ఏమిటండి? ఇక్కడ క్వశ్చన్ వచ్చింది. ఆత్మ అంటే ఆత్మను చంపుకొని నువ్వు ఎలా స్వర్గాలకు వెళ్దాం అనుకుంటున్నావు? అతను అన్నాడు కదా, ఈశ్వర భావన లేకుండా ఈశ్వర భావన పెట్టుకొని చేస్తే మన యొక్క పుణ్యాలు అన్ని ఫలితాలు అన్ని కూడా ఈశ్వరుడు కొట్టి పారేస్తాడు అంటున్నారు కదా. మరి మేము పుణ్యాలు చేసుకుంటున్నాము, దానివల్ల మేము స్వర్గాలు అనుభవిస్తాం, రేపు చచ్చిన తర్వాత అయినా సరే మళ్ళీ కొత్త పుణ్య జన్మలు తీసుకుంటాం కదా. ఇన్ని అవకాశాలను ఇంత ఆనందాలను ఎందుకు వదిలేయాలి, ఇలా మేము బ్రతకొచ్చు కదా అని అంటున్నాడు మీమాంసకులు. మరి అలా అన్నప్పుడు మరి ఈశ్వర భావం పెట్టుకుంటే అన్ని అటెళ్ళిపోతాయి. మరి ఈశ్వర భావం లేకుండా మేము ఇవన్నీ చేసుకుంటాము. పాపకర్మలైతే కదా మనం భయపడాల్సింది, బాధపడాల్సింది. ఇవన్నీ పుణ్యకర్మలే కదా, మేము చేసేసుకుంటాంలే, మేము అనుభవించుకుంటాంలే అని చెప్పేసి తన దృష్టికోణము అలా ఉందని మనతో మాట్లాడుతున్నాడు. అయితే ఆత్మను చంపుకొని నువ్వు ఏ పని చేయగలవు అని ఉపనిషత్తు అడుగుతుంది. ఆత్మ ఏంటండి? మేము చెప్పిన ఈశ్వరుడు ఎవడనుకున్నారు? అది ఆత్మ. అలాంటి ఆత్మను చంపేసుకుంటున్నావు. ఈశ్వరుడు ఆత్మ. ఆత్మ ఏమిటి, ఈశ్వరుడు ఏమిటి అన్న క్వశ్చన్ ఇక్కడ మనకు వస్తుంది. ఆత్మ అంటే స్వరూపము. ఆత్మ అంటే స్వరూపం అండి. భగవత్పాదులు ఒక చోట చెప్పారనమాట. స్వరూపము అంటే అర్థము దేనిలో నుంచి ఒక పదార్థం వస్తుందో ఆ పదార్థానికి అది స్వరూపం. దేనిలో నుంచి ఒక పదార్థం వస్తుంది, ఆ పదార్థానికి అది స్వరూపం అన్నమాట. సో బంగారంలో నుంచి సొమ్ములు వచ్చాయి. ఈ నగలు ఇవన్నీ మనం బంగారంలో నుంచి సొమ్ములను తయారు చేయించుకున్నాము. మరి ఈ సొమ్ములన్నిటికీ బంగారము ఏమవుతుంది? స్వరూపం అవుతుంది. దానికే ఆత్మ అని పేరు. ఆత్మ అన్న స్వరూపము అన్న ఒకటే అర్థం. సొమ్ములకి ఆత్మ బంగారం. మరి మట్టి పాత్రలన్నిటికీ ఆత్మ ఏంటిది? మట్టి. మట్టి పాత్రలన్నిటికీ ఆత్మ మట్టి. ఆత్మ అంటే ఆశ్చర్యంగా ఉంది కదా, స్వరూపం అనే అర్థం, అంతకంటే వేరే ఏం లేదు. అలాగే మొత్తం ప్రపంచానికంతా ఆత్మ ఏమిటి? ఈ ప్రపంచం మొత్తానికి ఆత్మ ఏంటిది అంటే శుద్ధ చైతన్యం. అదే మొత్తం ప్రపంచం అంతా పూర్తిగా వ్యాపించి ఉంది ఈ శుద్ధ చైతన్యం. ఏది తన కార్యాలన్నింటినీ వ్యాపించి ఉంటుందో అది ఆత్మ. ఏది తన కార్యాలన్నింటినీ వ్యాపించి ఉంది ప్రపంచం అంతా? ఆత్మనే కదా. అదే దాని స్వరూపం అన్నమాట.
సో బంగారం ఆభరణాలు అన్నిటినీ వ్యాపించి ఉందా లేదా? వ్యాపించడము అంటే లోపల, వెలుపల, మధ్య భాగంలో మూడు భాగాల్లో కూడా పూర్తిగా అదే వ్యాపించి ఉంటుంది. సో ఏ తేడా లేకుండా వ్యాపించాలి అంటే అది తప్ప ఇంకా మరేది కూడా అక్కడ మిగలకూడదు. ఆ కార్య పదార్థంలో అలాంటి దానికి స్వరూపము అని, ఆత్మ అని పేరు. ఇప్పుడు ఈశ్వరుడు ఎవడనుకుంటున్నారు? ఎక్కడో కూర్చొని రాజ్యాన్ని చూస్తున్నాడు అనుకుంటున్నారా? తాను సృష్టించిన ప్రతి పదార్థాన్ని కూడా వ్యాపించి ఉన్నాడు ఈశ్వరుడు. ఎక్కడెక్కడ? లోపల, వెలుపల, మధ్య భాగంలో ఎక్కడా కూడా ఏ కొంచెం తేడా లేకుండా పూర్తిగా వ్యాపించి ఉన్నాడు ఈశ్వరుడు. కనుక ఈశ్వర స్పృహ లేకుండా నీవు సత్కర్మలు నువ్వు ఆచరించి, ఆ భావన లేకుండా, ఈశ్వర భావన నీ లోపల లేకుండా నువ్వు మంచి పనులు, సత్కర్మలు, మంచి మంచి గొప్ప పనులు ఏవైనా సరే నువ్వు ఆచరించి స్వర్గాన్ని కొట్టేద్దామని చూస్తున్నావా? ఆ సత్కర్మలన్నీ వ్యాపించింది ఎవరు? ఈశ్వరుడే. ఆ స్వర్గమంతా వ్యాపించింది ఎవరు? ఈశ్వరుడే. ఆ ఉత్తమ భోగాలు అనుభవిస్తాను అనుకుంటున్నావే, అదంతా వ్యాపించి ఉన్నది కూడా ఈశ్వరుడే. కనుక ఈశ్వరుడు ఆత్మరూపకంగా సర్వ జగత్తును వ్యాపించి ఉన్నప్పుడు ఈ ఈశ్వర స్పృహ లేకుండా నీవు సత్కర్మలు ఎలా ఆచరిస్తావు? క్వశ్చన్ బాగా వేస్తున్నాడు కదా. ఎలా నువ్వు చేయగలవు, ఎలా ఆచరించగలవు భావన లేకుండా? మరి మరణానంతరము ఈ కర్మలు నిన్ను స్వర్గానికి ఎలా తీసుకువెళ్తాయి? ఆ స్వర్గంలో సుఖాలన్నీ అనుభవిద్దాము అనుకుంటున్నావు, అక్కడ లేడా ఈశ్వరుడు? కనుక ఈశ్వరుడి కన్ను కప్పి నీవు ఏ పని చేయలేవు, ఎక్కడికి వెళ్ళలేవు, ఏ ఫలితము అనుభవించలేవు. అది కేవలము నీ భ్రమ అవుతుంది. కనుక నీవు ఆత్మని చంపుకొని, అంటే ఆ ఆత్మను చంపుకోవడము ఏమిటి అన్న ప్రశ్న ఇక్కడ వస్తుంది. ఏదైనా చంపుకోగలము కానీ ఆత్మను చంపుకోలేము. ఆత్మను చంపడము అంటే ఈశ్వరుడిని చంపటము అనే. నీవు చంపినా చావుడు కదా ఈశ్వరుడు. ఎందుచేతనా అంటే అది స్వరూపము, అన్నిటికీ అది స్వరూపం, మొత్తం అన్నిటికీ, ప్రపంచానికి అన్నిటికీ అది స్వరూపం కదా ఆత్మ. సో అవి పోవాల్సిందే కానీ స్వరూపం పోదు ఎప్పుడు కూడా. సో సొమ్ములన్నీ కరిగిపోతాయి కానీ బంగారం పోదు, బంగారంలోనికే ఇవన్నీ కరిగిపోతాయి. అందుచేత మూల పదార్థానికి వినాశనము లేదు, అంతే కదా.
సో మరి ఆత్మ అనహ అంటుంది ఏమిటి ఈ ఉపనిషత్తు అంటే, దానిలో ఆంతర్యం ఏమిటి అంటే ఆత్మను చంపుకోవడము అంటే ఆత్మను గుర్తించకపోవడం. అర్థమవుతుందా ఫ్రెండ్స్? ఆత్మను చంపుకోవడము అంటే అర్థం ఆత్మను గుర్తించకపోవడం. ఆత్మ మొత్తం ప్రపంచానికంతా ఈశ్వరుడే ఆత్మ అనేటటువంటి గొప్ప రహస్యాన్ని నీవు ఇక్కడ గుర్తించకపోవటమే దాన్ని చంపుకోవడము. అందుచేత ఈశ్వర జ్ఞానం లేకుండా నీవు స్వర్గానికి వెళ్ళినా అవి సురలోకాలు కావు, అసురలోకాలే అవన్నీ కూడా. దేవలోకము అనుకుంటూ ఉన్నావు, అవి దేవలోకమా పాడ, కేవలము కూడా అవన్నీ కూడా అంధకార బంధురమే. ఏది నరకం కాదట, స్వర్గం కూడా అంధకార బంధమే అని మనకి ఇక్కడ ఉపనిషత్తు అంటుంది. ఏం చెప్తున్నారు మీరు అంటే, రేపు మరణించిన తర్వాత నీవు ఎక్కడికి వెళ్తున్నావో తెలుసా? అలాంటి తమోమయమైన లోకంలో నువ్వు పడిపోతున్నావు, జాగ్రత్త అని చెప్పేసి చెప్తుంది. మరి శాపం పెడుతుంది ఉపనిషత్తు ఇలాగా, జాగ్రత్త అని చెప్పేసి. అంటే చాలా వింతగా ఉంది, విడ్డూరంగానూ ఉంది మనకిది. అంటే అప్పటికి స్వర్గం కూడా నరకమేనా? కారణం ఏమిటి అంటే భగవత్పాదులు ఏమని రాస్తున్నారు అంటే ఇక్కడ, అక్కడ దర్శనము లేదు నీకు అన్నాడు. దర్శనము అంటే చూపు, చూపు అంటే ఒక వెలుగు. ఆ వెలుగు ఉంటే గాని చూపు ప్రసరించదు. నీకు అక్కడ వెలుగే లేదు. వెలుగుంటే ఒక్కటే వెలుగు, ఆ వెలుగేది? చైతన్య జ్యోతి. మరేది వెలుగులో లెక్క లేదు మనకి. ఇక ఏ వెలుగులు చైతన్య జ్యోతి ముందర అన్ని వెలుగులు వెలుగులే కావు అవి. మరి ఆ వెలుగులన్నీ చీకటే కదా. ఇప్పుడు ట్యూబ్లైట్ వేసుకున్నావు, నీకు చైతన్య జ్యోతి వెలుగు ముందర ఇది ఒక వెలుగేనా? ఈ రూమ్ లో ఈ లైట్ వేసుకుంటే ఇది ఒక వెలుగేనా? ఈ వెలుగులన్నీ కూడా అంధకారమైన వెలుగులే. మరి అనాత్మ తాలూకు వెలుగులు ఇవన్నీ కూడా, అనాత్మ తాలూకు వెలుగులు ఈ గాఢాంధకారం ఇదంతా కూడా. ఆత్మ తాలూకు ఏ ప్రకాశం ఉందో అది ప్రకాశం. అలాంటి ప్రకాశాన్ని నీవు విస్మరించావు. సో యావజ్జీవము నువ్వు కర్మానుష్ఠానము చేసి పాడైపోయావు. నీకు జ్ఞానము లేదు. జ్ఞానము లేకుండా చేసిన కర్మ అది జడం. ఇది ఇచ్చే ఫలం కూడా సత్ఫలము కాదు. సో తెలిసి రామ చింతనతో నువ్వు అన్నట్టు తెలిసి చేయాలి ఏ పని అయినా కూడా. తెలియకుండా చేసిన పనికి ఫలితము అంతంత మాత్రమే ఉంటుంది. అందుచేత అలాంటి అపోహలు నువ్వు పెట్టుకోవద్దు మీరంతా కూడా అని చెప్పి ఇక్కడ చెప్తున్నారు. మరి కర్మానుష్ఠాతలు అని కూడా హెచ్చరిస్తున్నారు. సరే మంచిది.
కర్మానుష్ఠాతలు మనకు హెచ్చరిస్తూ ఉన్నాయి. మీరు ఈశ్వరుడు అంటున్నారు, ఆత్మ అంటున్నారే, అంటే ఇది ఎంత చిత్రంగా ఉంది. ఇది ఈశ్వరుడు ఎలా అయ్యిందో, ఆత్మ ఎలా అయ్యిందో అది కొంచెం చెప్తారా అని మళ్ళీ క్వశ్చన్ వేస్తుంది. సో దీనికి ఉపనిషత్తు ఏం చెప్తుంది అన్నది నెక్స్ట్ క్లాస్లో మళ్ళీ మనం తెలుసుకుందాము. Okay friends, thank you.